హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. Evening స్నాక్స్గా పిల్లలకి ఇలా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా ఈ namak pare ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా మిక్సీ జార్లో 2 కప్పులు బొంబాయి రవ్వ వేసుకోవాలండి. దీన్నే సూజీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అంటారు. 2 కప్పులు రవ్వ వేసుకోవాలి. నేను మెజర్మెంట్ కప్ తోటి వేసానండి. మీ దగ్గర ఏ కప్పు ఉన్నా కానీ 2 కప్పులు వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, మరీ మెత్తగా కాకుండా కాస్త బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూను జీలకర్ర, అలాగే 1 స్పూను వాము వేసుకోవాలి. వాము వేయటం వల్ల పిల్లలకు మంచిదండి. వాము వేసిన తర్వాత పావు స్పూను సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వేడి పెట్టుకున్న ఆయిల్ పోసుకోవాలండి. కంపల్సరీ వేడివేడిగా ఉన్న ఆయిలే పోసుకుని ఫస్ట్ స్పూన్తో కలుపుకోండి, కాలుతుంది కదా, తర్వాత చేతితోటి కలుపుకోవాలి. నేనైతే ఇంక ఇందులో బేకింగ్ సోడా కూడా వేయట్లేదండి. చూడండి, ఇలా కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలండి. మరీ గట్టిగా అయితే కలపకూడదండి, కొంచెం లూజ్గానే కలుపుకుని మూత పెట్టేసేసి 30 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, మీకు 30 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్ అయిందనమాట. నానబెట్టుకోవడం వల్ల ఇలా సాఫ్ట్ అవుతుందండి. అదే మీరు maida పిండితో చేసుకుంటే అప్పటికప్పుడే చేసేసుకోవచ్చు. ఇలా 2 పార్ట్లుగా డివైడ్ చేసుకుని పొడిపిండి చల్లుకుని చపాతీ చేసుకోవాలి. మరీ పలచగా ఒత్తకూడదండి, అలా అని చెప్పి మరీ మందంగా కూడా చపాతీని చేసుకోకూడదు. మందంగా చేసామనుకోండి అంత క్రిస్పీగా రావన్నమాట. అందుకనే చూడండి, నేను చూపిస్తున్న విధంగా చపాతీని ఇలా చేసిన తర్వాత కట్ చేసుకోవాలి. స్క్వేర్ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చండి, లేదంటే డైమండ్ షేప్లో అయినా కానీ కట్ చేసుకోవచ్చు. వాము ఫ్లేవర్ మాత్రం భలే వస్తుందండి, పిల్లలకి చాలా మంచిది. ఇలా పిల్లలకి చేసి పెట్టండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుని ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ అయినా కానీ, పెద్దవాళ్ళు టీ టైంకైనా కానీ ఇవి చాలా చాలా బాగుంటాయండి, క్రిస్పీ క్రిస్పీగా. నేను చూపించిన విధంగా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకు కామెంట్ చేయండి. నేను చేసి చూపించిన namak pare recipe మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.